అందరికీ నమస్కారం. నా గురువులైన పత్రిజీ దంపతులకు మరియు తడవర్తి దంపతులకు నా హృదయపూర్వక ఆత్మాభివందనములు. ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏమిటి అంటే త్రివిధ బంధాలు. త్రివిధ బంధాలు ఈ సృష్టిలో ముఖ్యంగా మూడు రకాల బంధాలు ఉంటాయి. అవి ఒకటి పేగుబంధము, ప్రేమ బంధము, కర్మబంధము. ఈ మూడు బంధాలు ఉంటాయన్నమాట. జన్మతో పేగుబంధం ఏర్పడుతుంది, జన్మలు ఇవ్వడానికి ప్రేమ బంధం ఏర్పడుతుంది, ఈ రెండిటి వల్ల కర్మబంధం ఏర్పడుతుంది. వీటి గురించి మనం కొద్దిగా తెలుసుకుందాం. ఏంటి అంటే ప్రతి ఒక్కరు కూడా తల్లి గర్భంలోనే పెరుగుతారు. ఆ పెరగడం వల్ల అంటే ఆ తల్లి పేగులలో నవమాసాలు మోస్తారంటారు కదా, అలా ఆ తొమ్మిది నెలలు తల్లి కడుపులో ఉండడం వల్ల తల్లితో కొంత అనుబంధం ఏర్పడుతుంది. ఆ పేగుల మధ్య జీవించడం వల్ల జీవించి తొమ్మిది నెలల తర్వాత జన్మ తీసుకుంటారు కదా. అలా ఎవరైనా సరే ఈ సృష్టిలో ప్రతి ఒక్కరు కూడా అలా జన్మ తీసుకుంటారనమాట. అందువల్ల ఎవరి జీవితమైనా పేగుబంధంతోనే ప్రారంభం అవుతుంది అన్నమాట. ఇది విడదీయలేని బంధం. నిజమే కదా, విడదీయలేని బంధం అన్నమాట. ఇది తల్లి తండ్రి జన్మించిన పిల్లవాడి మధ్యలో ఏర్పడే బంధం. దీనినే మనం ఏమంటాం, రక్త సంబంధము అని కూడా అంటామన్నమాట. ఇక్కడ మనం ఇంకా కొంచెం తెలుసుకోవడం ఏంటి అంటే తల్లి గర్భంలో పెరిగిన తండ్రి భాగస్వామ్యం కూడా ఉంటుందన్నమాట. అంటే తండ్రి జీన్స్ కూడా ఆ పుట్టే పిల్లల్లో సగభాగం ఉంటుంది అన్నమాట. తండ్రితోనే తల్లితోనే బంధం కాకుండా తండ్రితో కూడా ఏర్పడుతుంది. కానీ ప్రత్యక్ష బంధం ఏంటి అంటే తల్లితో ఉంటుంది. ఎందుకంటే తొమ్మిది నెలలు కడుపులో మోయడం వల్ల తల్లితో ఉంటుంది, తండ్రితో కొంత తక్కువ ఉంటుంది, తల్లితోనే బంధం ఎక్కువ ఉంటుంది. అందుకే మనం చూడండి, పిల్లల్లో ఎక్కువ నీకెవరిష్టం అంటే మొదట అమ్మానే చెప్తారు. తర్వాత పెరిగి కొంచెం పెద్ద అయ్యాక ఊహ తెలిసిన తర్వాత అప్పుడు మాత్రమే ఇద్దరూ ఇష్టము అని చెప్తారు. మొదట తల్లి అనే ఇష్టం అంటారు. ఎందుకంటే తల్లితోనే ఎక్కువగా తొమ్మిది నెలలు కడుపులో మోస్తారు, తర్వాత తల్లితోనే పెరగడం వల్ల తల్లియే ఇష్టమని చెప్తారనమాట. ఈ పేగుబంధం పేగుబంధం వల్ల బిడ్ పుట్టిన బిడ్డలో జఠరాగ్ని ప్రజ్వరిల్లుతుంది. అంటే బిడ్డకు కావలసిన భుక్తి లభిస్తుందన్నమాట. అలా తల్లిదండ్రులు ఆ బిడ్డను అన్ని రకాలుగా పోషిస్తూ వాళ్ళ అవసరాలు తీరుస్తారు. అలా పేగుబంధంతో పెరిగిన పిల్లలు మెల్లగా పెరిగి యవ్వనంలోకి వస్తారు. అంటే వాళ్ళకు ఈడు వస్తుంది. అప్పుడు ప్రేమలో పడతారు. ఈడొచ్చిన తర్వాత తోడు కోసం చూస్తారనమాట. తోడు సంపాదించిన తర్వాత వాళ్ళ మధ్య ప్రేమ అనేది ఇంకా బలిష్టమవుతుంది. ఆ ఇద్దరు మరింత దగ్గరకు అవుతారు. విడదీయలేని బంధం ఏర్పడతారు. ఆ విడ ఆ ప్రేమ బంధం వల్ల వాళ్ళు వాళ్ళలో కామాగ్ని ప్రజ్వరిల్లి ఆ బంధం ఇంకా బలీయమవుతుందన్నమాట. విడదీయలేని అనుబంధం అవుతుందన్నమాట. ఒక రకంగా మనం చెప్పుకోవాలి అంటే ప్రేమ బంధం కోసం పేగు బంధాన్ని కూడా తెంచుకోవడానికి వెనకాడరు, సంకోచించరు. అందుకే చూడండి, వివాహమైన స్త్రీకి ఇరవై సంవత్సరాలు తల్లిదండ్రులతో అనుబంధం ఉన్నా ప్రేమించిన భర్తనే ఆశ్రయిస్తారు. ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం నిత్య జీవితంలో ఇది భర్త అడుగుజాడల్లోనే నడుస్తుందన్నమాట. ప్రేమించిన భర్త కోసం తల్లిదండ్రిని దూరం చేసుకోవడానికి కూడా వెనకాడరు. అలాగే భర్త కూడా భార్య కోసం తల్లిదండ్రులను వదిలిపెట్టి వేరే కాపురం పెట్టడానికి వెనకాడరు. ఇది మనం సమాజంలో చూస్తూనే ఉన్నాం. అంటే పేగు బంధం కంటే కూడా ప్రేమ బంధం ఎంతో బలీయమైందనమాట. పేగు బంధంతో జీవితం ప్రారంభమవుతుంది, ప్రేమ బంధంతో పరాకాష్ఠకు చేరుతుందనమాట. ఈ రెండు బంధాలతో జీవిస్తున్న వారికి తమకు తెలియకుండానే ఇంకొక బంధంలో చిక్కుకుంటారు. అదే కర్మబంధం అన్నమాట. ఈ పేగు బంధం కోసం, ప్రేమ బంధం కోసం ఎన్నో కర్మలు చేస్తారు. కొన్ని సత్కర్మలు కావచ్చు, కొన్ని దుష్కర్మలు కావచ్చు, కర్మలు చేస్తూనే ఉంటారన్నమాట. చూడండి, క పేగు బంధాన్ని తెంచుకోగలరు, ప్రేమ బంధాన్ని తెంచుకోగలరు, బయటపడగలరు. కానీ కర్మబంధం నుంచి మాత్రం బయటపడలేరు. అది ఎవ్వరికీ అసాధ్యం, ఎవరి నుంచి కాని పని.
చూడండి, చనిపోయినప్పుడు పేగుబంధం పోతుంది, ప్రేమబంధం తెగిపోవచ్చు. కానీ జీవించి ఉన్నప్పుడు మాత్రం కావాలనుకుంటే తెంపేసుకోవచ్చు. అదే అంటే ఇప్పుడు వేరు కాపురాలు పెట్టడం కానీ, విడాకులు తీసుకోవడం కానీ ఇలా అన్నమాట. కానీ కర్మబంధం నుంచి జన్మ చాలించినా వదల బయటపడలేరు. ఎలా బయటపడలేరు? ఎలా బయటపడడం అసాధ్యం అన్నమాట, అసంభవం. కారణం, చేసిన కర్మలు తప్పనిసరిగా అనుభవించవలసిందే. చూడండి, ప్రేమ బంధం, పేగుబంధం వల్ల కానీ ప్రేమ బంధం వల్ల కానీ సుఖం సంతోషం లభిస్తాయి. కానీ సరి అయిన కర్మలు చెయ్యకపోతే, దుష్కర్మలు చేస్తే ఈ బంధాల వల్ల సుఖము సంతోషము కోల్పోవలసి వస్తుంది. జీవితం నరకప్రాయం అవుతుంది. అందుకే పేగుబంధం అంటే తల్లిదండ్రులు, ప్రేమ బంధం అంటే సంసారం గురించి కాకుండా కర్మబంధం గురించి మనం ఆలోచించాలి. ఈ కర్మబంధం నుంచి మనం బయటపడే ప్రయత్నం చెయ్యాలి అన్నమాట. కర్మబంధం నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి? కర్మలు దగ్ధం చేసుకోవాలి. దానికి ఉన్న ఏకైక మార్గం ఏమిటి అంటే శ్వాస మీద ధ్యాస, ధ్యాన మార్గం. ధ్యానం ద్వారానే మనం కర్మబంధాన్ని, ఈ కర్మలను తొలగించుకోవచ్చు. అంటే మనం ఎప్పుడైతే ధ్యానం తీవ్రాతి తీవ్రంగా చేస్తామో అప్పుడు మనకు జ్ఞానాగ్ని ప్రజ్వరిల్లింప చేసుకుంటామన్నమాట. ఆ అగ్ని ద్వారా కొంత కొంత కర్మలు తొలగిపోయే అవకాశం ఉంది అన్నమాట. చూ ఇదొక్కటి బాగా గుర్తుంచుకోవాలి. ఏంటి అంటే పేగుబంధం వల్ల తల్లిదండ్రుల నుంచి భుక్తి లభిస్తుంది, ప్రేమ బంధం వల్ల భార్య నుంచి తృప్తి లభిస్తుంది. కానీ ఆత్మజ్ఞానం కలిగిన గురువు వల్ల అన్నిటినీ మించిన కర్మబంధం నుంచి ముక్తి లభిస్తుంది. ఎంత బాగుంది కదా! తల్లిదండ్రుల వల్ల భుక్తి లభిస్తుంది, భార్య వల్ల తృప్తి లభిస్తుంది, భార్య భర్త. కానీ ఈ కర్మబంధం అంటే ఆత్మజ్ఞానం మనం ఏ గురువు దగ్గర పొందుతామో అప్పుడే ముక్తి లభిస్తుంది. అందుకే మనం ఏం చేయాలి? గురువులను ఆశ్రయించాలి, సద్గురువును ఆశ్రయించాలి. ఆశ్రయించినప్పుడే మనకు ఈ జ్ఞానం పొందే అవకాశం ఉంటుంది. కర్మలను రహితం చేసుకోగలుగుతాం, ముక్తిని పొందుతాం. ఈ కర్మబంధం నుంచి మనం బయట పడతాం. అందుకే ఏం చేయంటే ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్లనే కర్మరహితం, కర్మరహితం వల్లే ముక్తి. Okay friends, thank you.